హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని సర్వనాశనం చేసే బ్రహ్మకుమారి లాంటి సంస్థలను టీటీడీ ప్రోత్సహించడం, వారి కార్యక్రమాలకు టీటీడీ సంస్థలను అప్పగించడం ఎంతవరకు సమంజసమని హిందూ సనాతన ధర్మ పరిరక్షణ సంస్థ జేఏసీ నాయకులు కిరణ్ కుమార్, రిటైర్డ్ ప్రొఫెసర్ రమాదేవిలు టీటీడీ అధికారులను ప్రశ్నించారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. నాగలాపురంలోని వేదనారాయణ స్వామి టెంపుల్ ఆవరణంలో ఉన్న టీటీడీ కళ్యాణ మండపాలను బ్రహ్మకుమారి సంస్థకు పద్దెనిమిది వరకు ఐదు రోజుల పాటు వారి కార్యక్రమాలు నిర్వహించేందుకు కేటాయించి అనుమతులు ఇవ్వడం పట్ల వారు తీవ్రంగా ఖండించారు. బ్రహ్మకుమారి సంస్థ పాకిస్తాన్లో పుట్టిన సంస్థ అని, ఇది పూర్తిగా హిందూ వ్యతిరేక సంస్థ అని తెలిపారు. ఈ సంస్థలో విగ్రహ ఆరాధన చేయకూడదని, అలాగే భార్యాభర్తలు సంసారం చేసుకునే విధానం లేదని, శ్రీవారిని సేవించరని, హిందూ వ్యతిరేక కార్యక్రమాలు చేస్తారని, ఇలాంటి సంస్థలకు చేయూతనందించడం తగదని తెలిపారు. ఇచ్చిన అనుమతిని వెంటనే రద్దు చేయాలని, లేని పక్షంలో నాగలాపురం టీటీడీ కళ్యాణ మండపం వద్ద కార్యక్రమాలను అడ్డుకుంటామని ఆయన తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో గుండాల వేణు, సురేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
పంతొమ్మిది ముప్పై ఐదులో పుట్టినటువంటి ఈ సంస్థ కంప్లీట్గా హిందుత్వానికి వ్యతిరేకంగా హిందుత్వాన్ని నాశనం చేయడం కోసమే ఈ బ్రహ్మకుమారి అనే సంస్థ పుట్టింది. ఆ సంస్థకి మన భారతదేశంలో పునాదులు వేసి, అలాగే ఈ టీటీడీ సంస్థ అలాంటి సంస్థకి ఎందుకు ఐదు రోజులు ఉచితంగా ఇవ్వాల్సి వచ్చిందో అర్థం కావడం లేదు. ఇక్కడ హిందుత్వాన్ని నాశనం కోరుకుంటున్నటువంటి టీటీడీలో ఉన్న అధికారి ఎవరు బయటపడాలి, ఎందుకు దానికోసం ఇచ్చారు? కనీసం హిందువులకి వ్యతిరేకంగా పనిచేస్తున్న సంస్థలేంటి, హిందువులకి ఏ విధంగా డెవలప్ చేయాలని కనీస జ్ఞానం కూడా లేకుండా అధికారులు టీటీడీలో పనిచేస్తున్నారా? వారి యొక్క బ్రహ్మకుమారుల యొక్క ముఖ్య సిద్ధాంతాలు, భార్యాభర్తలు, భర్త వచ్చి భార్యని అక్క అని పిలవాలి, భార్య వచ్చి భర్తని అన్న అని పిలవాలి. ఇది ఏ సమాజం ఒప్పుకుంటుంది, ఏ ధర్మం ఒప్పుకుంటుంది? వీళ్ళిద్దరూ దాని తర్వాత సంసారం చేయకూడదు, పిల్లల్ని కనకూడదు. ఏం జరుగుతుంది ఈ బ్రహ్మకుమారి యొక్క సంస్థ నుంచి? అలాగే పిల్లలు ఎవరన్నా పెళ్లి కాని వాళ్ళు చేరితే వాళ్ళు ఆ వారి యొక్క పరమాత్మ జీవాత్మ ఏదో పేరు చెప్తారు, దానికి అంకితం అయిపోవాలి, కానీ వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోకూడదు. అంటే కంప్లీట్గా ఒక జనరేషన్ తర్వాత హిందుత్వం అనేది లేకుండా ఎరాడికేట్ చేయాలనే ఒక దురుద్దేశంతో పుట్టినటువంటి సంస్థ ఇది. ఇది కేవలం హిందువుల దగ్గరికి వచ్చి మాత్రమే ప్రచారం చేస్తుంది ఈ బ్రహ్మకుమారి అనే సంస్థ. ఏ చర్చి దగ్గరకో లేకపోతే మసీద్ దగ్గరకో లేకపోతే జైనుల దగ్గరకు ఇక్కడ ఎక్కడికి వెళ్ళదు. కేవలం హిందూ సంస్థలు ఎక్కడున్నాయి, హిందువులు ఎక్కడున్నారు అక్కడికి వచ్చి ఇదంతా మనం చేస్తున్నది పాపము, శరీర సుఖం ఉండకూడదు, జీవాత్మకి ఆ పరమాత్మకి మనం మన శరీరాన్ని ఇచ్చేయాలా అని చెప్పి హిందుత్వాన్ని నాశనం చేయాలనుకునే ఒక సంస్థ ఇది.